జోనాథన్ లివింగ్స్టన్ సీగల్లోని మనము నాలుగవ రోజు చదువుకుందాం మాస్టర్స్. ఇప్పుడు అది అనుకుంటుంది కదా, వాళ్ళు ఇతర పక్షుల్లాగే నేను ప్రవర్తించాలి అని ఒక నిర్ణయం తీసుకుందనమాట. అంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినట్టుగా నేను వింటాను అని అనుకున్న వెంటనే దానికి కొద్దిగా ఎందుకో సంతోషం అనిపించింది. కొత్త విషయాలను నేర్చుకోవాలనే జిజ్ఞాసను ప్రేరేపించే శక్తులతో మరి నాకు సాధన చెయ్యడం చెయ్యను నేను, ఆహారం కోసమే జీవించమని చెప్తున్నారు. మరి ఆ సాధన గురించి నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు ఎటువంటి సవాళ్ళు లేవు, అపజయాలు అసలే లేవు అని ఆలోచనలు కట్టిపెట్టి రాత్రిపూట తీరం సమీపాన కనిపించే లైట్ల వైపుకు ఎగరడము చాలా హుషారుగా ఉంది ఆ జోనాథన్కు. రాత్రి సీగల్స్ రాత్రిపూట ఎగరవు. అతని అంతర్వాణి మరొక వారు మళ్ళీ ఇన్నర్లోంచి తనకు వస్తుందన్నమాట. సైలెంట్గా ఊరుకుంది, మా నాన్నగారు చెప్పినట్టు అమ్మగారు చెప్పినట్టు నేను వింటాను అని అనుకున్నది. కానీ తన అంతర్లో ఇన్నర్ నుంచి వస్తుంది ఏంటంటే, కానీ జోనాథను దాన్ని పట్టించుకునే స్థితిలో లేడనమాట. ఇన్నర్ నుంచి వస్తున్నా సరే పట్టించుకోవట్లేదు. ఇలా ఎగరడము చాలా హాయిగా ఉంది అనుకున్నాడు. మరి చంద్రబింబము లైట్లు అలలపై ప్రతిబింబిస్తూ సన్నని తలుకు బెలుకుల కాంతిని చీకటిలోనికి పరావర్తనం చెందిస్తున్నాయి. ఇంకా ప్రశాంతంగా నిశ్చలంగా అక్కడ వాతావరణం ఉంది. కిందకు దిగు, సీగల్స్ రాత్రిపూట ఎగరవు. రాత్రిపూట ఎగరాలంటే గుడ్ల గోబ కళ్ళుండాలి. అందుకే అవసరమయ్యే దారులు నీ మెదడులో ఉండాలి. డేగలాంటి కురచ రెక్కలుండాలి నీకు. చీకటిలో వంద అడుగుల ఎత్తున గాలిలో ఎగురుతున్న జోనాథన్ లివింగ్స్టన్ సీగలు టపటపా కళ్ళు ఆర్పాడు. అతనికి బాధ అలసటతో పాటు తాను తీసుకున్న నిర్ణయాలు మటుమాయమయ్యాయి. కురచ రెక్కలు, డేగలాంటి కురచ రెక్కలు. సమాధానం దొరికిందంటే ఇప్పుడు తన రెక్కలు చిన్నగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అన్న ఆలోచన వచ్చిందనమాట మళ్ళీ అతనికి. వెంటనే కురచ రెక్కలు, డేగలాంటి కురచ రెక్కలు, తనకి సమాధానం దొరికింది. ఏమని అంటే అనుకుంటున్నాడు అనమాట తనకు తనే మనసులో, నేనెంత మూర్ఖుణ్ణి, నాకు కావలసినదంతా చిన్ని రెక్కలు, నేను చేయవలసిందంతా రెక్కలు ముడిచి కేవలం వాటి కొనలను ఉపయోగించడము, చిన్ని రెక్కలు. ఆలోచన వచ్చింది ఏంటి అంటే తనకున్న రెక్కలని గట్టిగా ముడిచి, మామూలుగా రెక్కలు ముడిచి ఆ చిన్న చివర్ల కొనలను ఉపయోగించడమే, రెక్క మొత్తం కాకుండా ఆ చిన్న కొనలనే నేను ఉపయోగించాలి, అవి చిన్న రెక్కలు. మరి నల్లటి సముద్ర జలాలపై మళ్ళీ వేయి అడుగుల ఎత్తుకు ఎగిరాడు. అపజయ మరణాల గురించి ఆలోచింపక బలంగా రెక్కలను శరీరానికి దగ్గరగా మడిచి కేవలం వాటి అంచులను మాత్రము విచ్చు కత్తులలా గాలిలోకి తెరిచి ఒక్క దూకు దూకాడు.
అతని తల గాలిలో దూసుకుని పోతూ శబ్దాన్ని సృష్టిస్తుంది. గంటకు డెబ్బై మైళ్ళు, తొంభై మైళ్ళు, నూట ఇరవై మరింత వేగంగా శరీరము దుముకుతుంది. నూట నలభై మైళ్ళ వేగంలో కూడా ఇది వరకు రెక్కలలో కలిగిన నొప్పి ఇప్పుడు రావడం లేదు. రెక్కల కొనలను లేస మాత్రము తిప్పినా కావలసిన దిశను పొందగలుగుతూ ఫిరంగి గుండిలా ఆ వెన్నెల రాత్రిలో నీటిని చూల్చుకుంటూ చీల్చుకుంటూ ముందుకి దూసుకెళ్ళిపోతున్నాడు. బలంగా వీచే గాలిలో కళ్ళు మూసుకొని పరమానందభరితుడయ్యాడు. గంటకి నూట నలభై మైళ్ళ వేగము, అది పట్టు జారక పూర్తిగా తన ఆధీనంలో ఒక ఇంకెంతో వేగమో అతనికే ఆశ్చర్యం వేస్తుందనమాట తన ఆ వేగాన్ని చూసి. అతను చే చేసుకున్న ప్రమాణాలన్నీ క్షణం క్రితమే గాలిలో కొట్టుకుని పోయాయి. కానీ చేసిన భాషను నిలుపుకోలేనందుకు ఎంతో తప్పు చేశాననే భావన. కానీ అలాంటి భాషలు అన్నీ తమకు తాము సాధారణ సేగల్స్గా భావించేవారికే. అంటే అనుకుంటుందన్నమాట. ముందు అనుకున్నాడు కదా, నేను తల్లిదండ్రులు చెప్పింది ఉన్నట్టుగానే నేను వింటాను, నేను ఎక్కువ శ్రమ చేయకూడదు, అమ్మ నాన్న చెప్పినట్టు వింటాను అనుకున్నాడు కదా. ఇప్పుడు అనుకుంటున్నాడు అనమాట, ఆ ప్రమాణాలన్నీ కూడా ఎవరి కోసం అంటే ఆ తప్పు భావన చేశాను అనే భావన వాళ్ళకి, అలాంటి వాళ్ళ కోసం ఈ భాషలన్నీ. సాధారణ సేగలుగా బ్రతుకుదాము అనుకునే వాళ్ళకి అవన్నీని. ఎవరైతే సాధన శోధనలో పరాకాష్ఠకు చేరుకోవాలనుకుంటారో వారికి ఎటువంటి ప్రమాణాలు కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం సాధన చేస్తున్నాము అంటే, ఈ ధ్యాన సాధన చేస్తున్నాము అంటే, మరి రోజు రోజుకి మన ఆత్మని ఆత్మలో శక్తిని పెంచుకుంటూ ఎన్నో అవాంతర అవాంతరాలు వస్తూ ఉన్నాయి, కుటుంబ సభ్యులు అవని ఏదైనా సరే, అయినా సరే మనము చేస్తున్న వర్కును ఆపకుండా, ఈ సాధన ఆపకుండా ఎలా అయితే ముందుకు దూసుకు వెళ్ళాలని మనం అనుకుంటున్నామో ఆ సేగల పక్షి ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు. అది కూడా అలాగే ఒక చేరుకో పరాకాష్ఠకు నేను చేరుకోవాలి. మరి పత్రి సారు ఎంత అద్భుతంగా తన జీవ కుటుంబాన్ని వదిలేసి ఎలా అయితే ప్రచారం చేస్తూ చక్కగా విశ్వ చైతన్యవ్యాప్తంగా ఇంకా అద్భుతంగా ఎంతో అందరి మా అందరిలో కూడా అతని చైతన్యం ఉండి ఇంకా ఇప్పుడు అద్భుతంగా ఎంతో వర్క్ జరుగుతుంది. అప్పుడు అలా మనం కూడా నేర్చుకోవాలి, ఆ విధంగా ఉండాలి అని ఈ పక్షి ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు. మరి సూర్యోదయము జోనాథన్ సీగల్ మళ్ళీ సాధన మొదలుపెట్టాడు. ఐదు వేల అడుగుల పైనుంచి చేపలు పట్టే పడవలు విశాలంగా విస్తరించిన నీలి సముద్రపు నీటిలో చిన్ని చుక్కల్లాగా కనపడుతున్నాయి.
ఆహారము కోసము బయలుదేరిన సీగల గుంపులు పాలిపోయిన మేఘపు ధూళిలాగా వలయముగా తిరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఈ సాధన చేస్తామో చిన్న చిన్న విషయాలకి భయపడిపోయే వాళ్ళము సాధన లేనటప్పుడు. ఎప్పుడైతే సాధన చేస్తున్నామో మనకి ఏదొచ్చినా ఓకే, నాకేం పర్లేదు, అదేమీ నన్ను చేయదు అన్న ఒక ధైర్యము ధీమా మనకి ఎలా అయితే వస్తుందో, మరి ఇక్కడ కూడా అది దానికి ఆహారం కోసం ఆ పైనుంచి చూస్తుందన్నమాట. ఆహారం కోసం బయలుదేరిన గుంపులు చిన్న ధూళిలాగా దీనికి కనిపిస్తున్నాయట, చిన్న చిన్న చుక్కల్లా కనిపిస్తున్నాయట పైనుంచి దీనికి, ఈ సీగలకి, జోనాథన్ సీగలకి ఆ కిందనున్నవి ఆ విధంగా కనిపిస్తున్నాయి. పరమానందం వల్ల కలిగిన సన్నని వణుకుతో భయాన్ని తన గుప్పిటిలోకి తెచ్చుకున్నందుకు కాస్త గర్వముతో అంత ఎత్తున ఎటువంటి ప్రత్యేక అట్టహాసాలు లేకుండా వెంటనే తన రెక్కలను శరీరముతో ఆలింగనము చేసి వంపు తిరిగిన కొనలను చాచి సముద్రం వైపుకు నేరుగా దూకాడు. నాలుగు వేల అడుగుల క్రిందకి వచ్చేసరికి అతను అతను అత్యంత వేగాన్ని చేరాడు. దృఢమైన గోడలా అడ్డుపడుతూ శబ్దాన్ని చేస్తున్న గాలి పొరల్లో ఇక ఏమాత్రము కూడా వేగాన్ని పెంచలేని స్థితికి చేరుకున్నాడు. ఇప్పుడు తన పతన వేగము గంటకు రెండు వందల పద్నాలుగు మైళ్ళు. అంత వేగములో రెక్కలు విప్పిన మరుక్షణము తన శరీరము లక్ష లక్ష సూక్ష్మ మాంస ఖండాలుగా పేలిపోవడము ఖాయము అని గ్రహించాడు. కానీ వేగమై శక్తి వేగములోని పరమానందం ఉంది. ఆ వేగమే స్వచ్ఛమైన అందము. ఆ రెండు గంటకి రెండు వందల పద్నాలుగు మైళ్ళు అంత అంత పైకి ఎగిరాడనమాట. ఏమనుకుంటున్నాడంటే తన శరీరము లక్ష మాంసఖండాలుగా పేలిపోతుంది అంత వేగం నుంచి నేను కింద పడితే, కానీ అందులోనే ఎంతో ఆనందం ఉంది, పరమానందం ఉంది అన్న సత్యాన్ని గ్రహించాడు. అంటే ఎప్పుడైతే సాధన చేస్తామో సస్వరూప సంధానము, మన మన ఆత్మ దర్శనాన్ని మనం చేసుకునేటప్పుడు ఎంత బాహ్యంగా కాకుండా అంతరంలోనికి ప్రయాణం చేసినప్పుడు ఆ అంతర ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటామో, ఈ సీగలు కూడా అదే ఆనందాన్ని అనుభవిస్తుంది అని ఇక్కడ చెప్తున్నారనమాట. Okay, thank you, thank you masters. మళ్ళీ నెక్స్ట్ కలుసుకుందాం రేపు.